ఈరోజు నవయుగ వైతాలికుడు స్వర్గీయ గురజాడ అప్పారావు గారి నూట అరవై రెండవ చేయం స్వర్గీయ గురజాడ అప్పారావు గారు గొప్ప దేశభక్తుడు సంఘ సంస్కృత భాషోద్ధారకుడు దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులుయ్ దేశంలో ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టవోయి ఈసురవని మనసులు ఉంటే దేశమైతే బాగుపడనోయ్ ఇలాంటి దేశభక్తి గీతాల ద్వారా ప్రబోధ గీతాల ద్వారా తెలుగు జాతిలో భారత జాతిలో దేశభక్తి భావాన్ని రగిలింపజేసినటువంటి దేశభక్తుడు దేశోద్ధారకుడు స్వర్గీయ ఆయన త్రిసూత్ర కార్యక్రమాన్ని అమలు చేశారు ఒకటి స్త్రీ జనోద్ధరణ రెండు భాషోద్యమం మూడు సంఘ సంస్కరణ ఆయన రచించినటువంటి కన్యాశుల్కం నాటకం ఆనాటి సమాజం మీద అప్పారావు గారు విసిరినటువంటి ఒక సాహితీ బ్రహ్మాస్త్రం ఆయన అడుగు జాడలు జాతి ప్రగతికి మైలురావు ఆయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం అనుసరణీయం స్ఫూర్తిదాయకం